రాత్రికాలపు ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అన్ని నామముల కంటే పైనామం కలిగిన దేవుడవు తండ్రి, సమస్తము ఒక్క నోటి మాట చేత నిర్వహించే దేవుడో ప్రవ్వా, ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవయున్న దేవుడవు తండ్రి, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే శక్తి కలిగిన దేవుడవు, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడవు, నమ్మదగిన దేవుడవు తండ్రి, సర్వ సృష్టికి కారణభూతుడైన దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన బలహీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. మా పాపాన్ని బట్టి మమ్మును శిక్షించలేదు కాని ప్రవ్వా, మాకు రావాల్సిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కలవరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు కార్చిన అమూల్యమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ కుమార్తెలనుగా కుమారులనుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, మమ్మను భద్రపరిచినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మను తప్పించినారు తండ్రి, మమ్మను ఆదరించినారు దేవా. ఓదార్పు దయచేస్తూ వచ్చారు. అయ్యా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఎక్కడైతే మీకు విరోధంగా జీవించినామో, ఏ విషయంలో మిమ్మల్ని దుఃఖానికి గురి చేశామో, అవిధేయతగా ఎక్కడైతే ప్రవర్తించామో దయతో మమ్మల్ని క్షమించండి దేవా. మా చూపుల ద్వారా, మా తలంపులు క్రియల ద్వారా, మా మాటల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, సమస్యల నుండి, శోధనల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది భార్యాభర్తలు మరి అనేక గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలతోటి వారి విలువైన జీవితాన్ని ఎంతో నష్టపరుచుకుంటున్నారు దేవా. అయ్యా, ఈనాడు అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరి కుటుంబాలైతే విడిపోయిన కుటుంబాలుగా ఉంటున్నాయో అట్టి వారిని మీరు కలపండి దేవా. అయ్యా, మీరెవరికి తోడయుండి సహాయం దయచేయండి. ఒకరినొకరు ప్రేమించుకొని క్షమించుకొని మీ యందు భయభక్తులు కలిగి జీవించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు గర్భఫలం కొరకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి శరీరంలో ఏ లోపం ఉన్నప్పటికీ మీరే స్వస్థపరచండి దేవా. మూయబడిన గర్భాలను యేసునామంలో తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతులేని దానిని ఇల్లాలుగాను కుమారుల సంతోషము గల తల్లిగా చేయుదనన్న మాటను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మీరు హన్నా మొరను విన్నారు దేవా. శ్రేష్టమైన కుమారునిచ్చారు. అబ్రహాం శారాని మీరు జ్ఞాపకం చేసుకొని కుమారుడైన ఇస్సాకునిచ్చారు. రిబ్కాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఎలిజబెత్తును మీరు కనికరించినారు. ఇలా ఎంతో మందికి శ్రేష్టమైన సంతానాన్ని ఇచ్చారు దేవా. ఈనాడు నీ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీకు సమస్త కార్యములు సాధ్యము దేవా. దయచేసి బిడ్డల జీవితంలో అసాధ్యమైన కార్యములన్నిటినీ కూడా మీరే సాధ్యం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడి కన్నీరు కారుస్తున్నారో అలాంటి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా సమస్యలను, మా శ్రమలను, శోధనలను, కష్టాలను, నష్టాలను బట్టి మేము మిమ్మల్ని ప్రశ్నించకుండా, మీ మీద సనగకుండా, మిమ్మల్ని శోధించకుండా, మీపై గునగకుండా ఉండే పవిత్రమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి దేవా. వాక్యాన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలో మిమ్మల్ని స్తుతించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు మీ మాటలను, మీ వాక్యాన్ని అంగీకరించి మీ అందు విశ్వాసం ఉంచి వాటి ప్రకారం జీవించే కృపను మాకు దయచేయండి ప్రవ్వా. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడో తండ్రి, అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దేవా, ఎందరైతే సమస్యలతోటి, శ్రమలతోటి, ఆర్థిక ఇబ్బందులను బట్టి, అప్పులను, అనారోగ్యాలను బట్టి, నిందలను, అవమానాలను, కుటుంబ పరిస్థితులను బట్టి, భర్తను బట్టి, భార్యను బట్టి, కుమారులు కుమార్తెలను బట్టి, బంధువులను, స్నేహితులను బట్టి, ఇరుగు పొరుగు వారిని బట్టి, సంఘస్థులను బట్టి వేదన చెందుతున్నారో, కృంగిపోతున్నారో, కన్నీటికి గురవుతున్నారో, సమాధానాన్ని కోల్పోతున్నారో అట్టి వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా, సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలందరికీ మీ గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు హాస్టల్లో ఉండి చదువుతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆడబిడ్డల చుట్టూ, మగబిడ్డల చుట్టూ మీ దూతలు ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆహారాన్ని, చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించండి దేవా. దుష్టు నుండి, అపవాది నుండి, చీకటి శక్తుల నుండి సంపూర్ణంగా నీ బిడ్డలను రక్షించమని వేడుకుంటున్నాం తండ్రి. దేవా, ఈనాడు బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రవ్వా.
ఏమి చదవాలో, ఎలా చదవాలో మీరే వారికి తెలియజేయండి ప్రభువా. మీ చిత్తమైతే బిడ్డలు చదివినవే ఆ యొక్క ఎగ్జామ్లోకి వచ్చేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయనా, బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే ప్రియులు వారి ఎగ్జామ్ని సరిగా రాయలేకపోయారో దయతో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. మీ చిత్తమైతే ప్రభువా పాస్ అయ్యేలాగున మీరే సహాయం దయచేయండి. ఏ ఒక్కరూ కూడా ఏ సబ్జెక్ట్లో ఫెయిల్ అవ్వకుండా బిడ్డలందరికీ మీ కృపను మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. అయ్యా, ఈనాడు ఎన్నో సంవత్సరాల తరబడి బిడ్డలు ఇంటర్వ్యూలకు వెళ్తున్నారు, పరీక్షలు రాస్తున్నారు, రకరకాల ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఎలాంటి ఫలితం లేని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి బిడ్డల బాధలన్నిటిని కూడా మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలకు మీరే గొప్ప సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఇండ్లు లేక బాధపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఎంతో మంది బిడ్డలు అద్దె ఇంట్లో ఉంటున్నారు, కానీ అద్దె కట్టుకునే స్తోమత లేక బాధపడుతున్నారు దేవా, ఆర్థికంగా నలిగిపోతున్నారు దేవా. అట్టి బిడ్డల ఎడల మీరే కృప చూపించండి దేవా. ఈనాడు చెట్ల క్రింద, రోడ్ల ప్రక్కన, గుడారాలలో నివాసం ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు కనికరించండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఆర్థిక కొరతలను బట్టి మధ్యలో ఆగిపోయిన ఇంటి నిర్మాణాల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, సహాయం చేయండి. ఆ యొక్క నిర్మాణాలు సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, రకరకాల కన్స్ట్రక్షన్స్ కొరకు మొరపెడుతుండగా మీ గొప్ప సహాయాన్ని బిడ్డలకు దయచేయండి. ఆకాశమును మీ మంచి ధననిధిని తెరచి బిడ్డల అక్కరలు కొరతలన్నిటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన గృహాలను నీ బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. వారి కోరికలను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ ఐక్యత అనుగ్రహించండి దేవా. ఒకరినొకరు ప్రేమించుకుంటూ మీ యందు భయభక్తులు కలిగి ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం దయచేయండి దేవా. ఏ ఒక్కరూ కూడా నిత్య నరకానికి ఆహుతి కాకుండా బిడ్డలు మీరు రక్షించండి దేవా. నశించిపోతున్న ఆత్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, రక్షించండి దేవా.
మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించండి. ఈనాడు ఎంతో మంది తెలిసి తెలిసి పాపంలో పడిపోతున్నారు దేవా, ఇష్టపూర్వకంగా చెడు కార్యాలలో పాలు పొందుతున్నారు దేవా. ఈ రాత్రికాల సమయంలో అలాంటి వారిని మీరు దృష్టించండి దేవా, మీ వైపు ఆకర్షించుకోండి దేవా, మీ మాట వినేవారిగా సిద్ధపరచండి దేవా. బిడ్డలను గద్దించి మీ వైపు ఆకర్షించుకోండి, రక్షించండి దేవా. మారు మనసు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు, పట్టణాలకు, గ్రామాలకు వెళ్ళాలని ప్రయాణం కొరకు సిద్ధపడుతున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల ప్రయాణం అంతటిలో కూడా చక్కటి క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, వాహనాలు మిస్ అవ్వకుండా సకాలంలో బిడ్డలు వెళ్ళుటకు సహాయం దయచేయండి. అయ్యా, వెనుక ముందు ప్రక్కగా వస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డలు చేరవలసిన గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతో మంది బిడ్డలు రకరకాల సమస్యలతోటి ఇబ్బందులతోటి ఎంతో బాధపడుతున్నారు దేవా, కన్నీరు కారుస్తున్నారు దేవా. అటు బిడ్డల కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సంపూర్ణమైన సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, కుటుంబాలలో రక్షణ లేక కుటుంబ సభ్యులు మారాలని, పాపం నుండి, లోకం నుండి, నిత్య నరకం నుండి తమ సొంత వారు రక్షించబడాలని ఈ రాత్రికాల సమయంలో భారంతో మీకు ప్రార్థిస్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. భర్తకు రక్షణ లేదని, త్రాగుడికి బానిసగా ఉంటున్నాడని, కుటుంబాన్ని పట్టించుకోవడం లేదని, వారిని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నాడని భర్త విషయమై బాధపడుతున్న భార్యలను మీరు ఓదార్చండి దేవా. కుమారుడు కుమార్తె చెప్పిన మాట వినడం లేదని, ఇలా కుటుంబంలో రక్షణ లేని వారు, పాపక్షమాపణ పొందని వారు ఎంతో మంది ఉంటుండగా ఇలాంటి వారినందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా, రక్షించండి దేవా. మారు మనసును దయచేయండి ప్రవ్వా. బిడ్డల ఎడల మీరే గొప్ప విడుదల కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు మంచి ఉద్యోగం చేస్తున్నారు, సంపాదిస్తున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. కానీ వచ్చిన డబ్బంతా రెండు రోజుల్లోనే అయిపోతుందని, చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలడం లేదని, ఇంకా సంపాదన సరిపోక అప్పులు చేయాల్సి వస్తుందని, వాటి వడ్డీలు కట్టలేక కృంగిపోతున్నామని, బిడ్డలను చదివించలేక, కుటుంబాన్ని పోషించలేక బాధపడుతున్నామని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, వారి స్థితిని మీరు మార్చండి దేవా. అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. అప్పుల నుండి విడిపించండి దేవా. సహాయం చేయండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ కూడా ఆర్థికంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి నష్టం నుండి కూడా బిడ్డలకు విడుదలను దయచేయండి ప్రవ్వా. కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తూ, ఇంకా నేను ఎవరి కొరకు ప్రార్థించలేకపోయానో దయతో నన్ను క్షమించండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి తండ్రి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, దేవా, రేపటి దినమున అప్పులు కట్టాలని, ఈఎంఐలు చెల్లించాలని, వడ్డీలు కట్టాలని, లోన్స్ కట్టాలని, ఇలా రకరకాలుగా ఆర్థికంగా బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరే వారికి సహాయం చేయండి. కొరతలన్నిటినీ కూడా యేసునామంలో తీర్చమని ప్రార్థిస్తూ, బిడ్డలు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ఈ దినమంతా సజీవులనుగా మమ్మను కాచి కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ, బిడ్డలందరికీ సుఖమైన, క్షేమకరమైన, సంతోషకరమైన నిద్రను అనుగ్రహించమని, దుష్టు నుండి, శత్రువుల నుండి, అపవాది నుండి, పగవారి నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.